786 news channel media, your voice our report.
అందరి నమస్కారము. Welcome to 786 news channel media. ఈరోజు ప్రత్యేకంగా 786 మీడియా మీ ముందుకి ఒక అమ్మాయిని తీసుకొచ్చింది. వ్యభిచారాలు భారతదేశంలో సెక్స్ వర్కర్స్ ఎక్కువైపోయినారు. సరే, సుప్రీంకోర్టు జీవో అయితే వచ్చింది, ఆర్డర్స్. వ్యభిచారాలు ఇప్పుడు ఇల్లీగల్ కాదు, లీగల్ అని చెప్పి వాళ్ళైతే ప్రకటించారు. కానీ దాంట్లో సెక్షన్స్ కూడా పెట్టున్నారు. ఏమని? వ్యభిచారం తన ఇష్ట ప్రకారంగా ఆమె ఇష్టపడి స్వయంగా తన శరీరాన్ని అమ్ముకొని ఆమె బిజినెస్ చేసుకుంటే ఏదైతే ఆర్డర్స్ కూడా అలాగే ఫేవర్గా వచ్చినాయి. తన ఇష్ట ప్రకారంగా ఆమె యాక్ట్ 21 సెక్షన్ ప్రకారం ఆమె చేసుకోవచ్చు అని చెప్పి గతంలో the national human right commission కూడా సుప్రీంకోర్టుకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే వ్యభిచారాలు చేసేవాళ్ళు బలవంతంగా ఏదైతే మైనర్ గర్ల్స్ ఉంటారో వాళ్ళని బలవంతంగా తీసుకువెళ్ళి వ్యభిచారాలు చేపించి బ్లాక్మెయిల్ చేపించి వాళ్ళకి ఒక వీడియోలు తీసి అటువంటి వాళ్ళకి శిక్షలు క్రిమినల్ కేసులు తప్పవు భారతదేశంలో రాజ్యాంగంలో ఉంది. కాకపోతే ఎవరికి అన్యాయం భారతదేశంలో జరిగిన కాన్స్టిట్యూషన్స్లో పూర్తి రైట్స్ మాకుంది గళమిప్పడానికి, వాళ్ళకి న్యాయం చేపించడానికి, లా ప్రకారం లీగల్గా వాళ్ళకి మనం ఒక భారత పౌరుడిగా ఎవరికి అన్యాయం జరిగినా కూడా వాళ్ళకి న్యాయం చేపించడానికి 786 మీడియా సిద్ధంగా ఉంది. అదేవిధంగా నాకు ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్ ప్రొటెక్షన్ కమిషన్లో డిస్ట్రిక్ట్ మీడియా సెల్ ఇన్ఛార్జ్గా ఒక పదవి ఇచ్చున్నారు నెల్లూరులో. మేము సోషల్ సర్వీస్గా 16 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. ఈరోజు మన దగ్గర బాధితులు ఉన్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా,
నమస్తే సార్.
ఏం పేరమ్మా? అటు చూడండి.
శశిరేఖ.
ఏమ్మా మీకు ఏమైంది, అసలు ఎందుకు వచ్చారు ఈరోజు 786 మీడియా ఆఫీస్కి?
ఏం లేదు సార్, ఒంగోలులో ఒక అబ్బాయి దగ్గరికి పార్టీకి పోయాను సార్.
పార్టీకి పోయారా?
ఏం పేరు?
12 రోజులకి 30,000 అని చెప్పారు.
పేరేం పేరు?
12 రోజులకి రాఘవ.
ఒంగోలులో రాఘవ ఏం చేస్తాడైనా?
రాఘవ బ్రోకరింగ్ చేస్తాడు. అన్నవరపాడు రెండో వీధి బ్రోకరింగ్ చేస్తాడు. తీసుకొని పోయాడు. వేరే వాళ్ళ తరపున నేను అక్కడికి పోయాను.
మీరు
నేను వెళ్ళాను. అక్కడ ఏంటంటే నా పాపకు ఉంది, నా భర్త ఉన్నాడు, నా భర్తకి తెలియదు, నా పాపకు తెలియదు. వాడేం చేశాడంటే ఫస్ట్ టైం బాగా డబ్బులు ఇచ్చాడు. తర్వాత ఏం చేశాడంటే ఇప్పుడు దగ్గర దగ్గర నాకు 87,700 డబ్బులు రావాలా. వాడు డబ్బులు ఇవ్వలేదు సార్. వాడు అదిగో ఇదిగో అని చెప్తున్నాడు. అందుకోసం మీ కాడికి వచ్చా, నాకు న్యాయం చేపిస్తారని.
కాదుమా, ఇప్పుడు భారతదేశంలో ప్రాస్టిట్యూషన్స్ అనేది లీగల్ అయిందని చెప్పి ఆర్డర్స్, ఒక్క నిమిషం, ఆర్డర్స్ చూపిస్తున్నాయి.
భర్తని భర్తగా
దాంట్లో రకాలు ఉన్నాయి. మీరు ఇష్టరకంగా పోయారా, లేదంటే మీరు మిమ్మల్ని తీసుకొచ్చి అతను బలవంతంగా చేపించాడా?
సార్ ఫస్ట్ రకంగా నేను ఇష్టంగానే పోయాను.
మీరు ఇష్టరకంగా పోయారు.
ఫస్ట్ 30,000 ఇచ్చేశాడు.
ఆ, ఉమ్,
రెండో రోజు ఏం చేశాడంటే వదినకి బాగలేదు, అది బాగలేదు, ఇది బాగలేదని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
అదిగో ఇదిగో అని చెప్తా ఉన్నాను.
ఉమ్,
నా అక్క మొగుడు దగ్గర నేను డబ్బులు తీసుకోన్నాను.
ఉమ్.
ఆ డబ్బుల గురించి కూడా ఫోన్ చేస్తే అదిగో ఇస్తాను, ఇదిగో ఇస్తాను, అదిగో ఇస్తాను అని చెప్తానే ఉన్నాడు. నా దగ్గర వాయిస్ కార్డు కూడా ఉన్నాయి.
ఆ ఒంగోలులో ఉండే రాఘవ మీకు ఎట్ట పరిచయం అయ్యాడమ్మా?
వేరే వాళ్ళ తరఫున సార్, బ్రోకర్ తరఫున.
అవును, మీరు ఒక మంచి జీవితం గడపొచ్చు కదా, ఈ సెక్స్ పనులు చేసుకొని జీవితం గడపడం ఎందుకు, ఏ అవసరం వచ్చింది?
నా భర్తకు బాగలేదు సార్, నేను ఏ విధంగా బతకలేను.
ఆ,
పాస్పర్కి వెళ్ళాను, పప్పుల ప్యాకింగ్కి వెళ్ళాను, బట్టల షాప్లోకి వెళ్ళాను, అన్ని పనులు చేసి అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నా భర్తకు బాగలేదు. నా భర్త ఏ విధంగా పనికిరాడు.
ఉమ్.
నేను సాక్కోవాలి. నా బిడ్డ ఒకటి, నా భర్త ఒకటి, ఒక పాప సార్.
పిల్లలు ఉన్నారా? పాపకేం చదివిస్తున్నారా మళ్ళీ?
చదివించుకుంటున్నాను సార్, సెవెంత్ బద్ది నా పాప.
ఉమ్. మరి ఆ బిడ్డ భవిష్యత్తు ఏంటి?
ఇప్పుడు నా బిడ్డ నేను ఎవరికి చేసి తెలియదు సార్. నా భర్తకి ఎవరికి తెలియదు.
ఉమ్, ఉమ్,
నా భర్తకి ఎవరికి ఏం తెలియకుండా నేను చేసుకుంటున్నాను. హాస్పిటల్ పనికి పోతున్నాను చెప్పాను, చేసుకుంటున్నాను. రాఘవను బాగా నమ్మాను.
ఉమ్,
రాఘవన్ ఈ విధంగా చీటింగ్ చేస్తాను నాకు తెలీదు.
ఉమ్,
వాళ్ళ ఇంట్లో ఏమి లేదు సార్. నేను పోయినప్పుడు 4-5 సార్లు పోయాను.
ఉమ్, ఉమ్,
వాషింగ్ మిషన్ కొనుక్కున్నాడు, ఏసీ కొన్నాడు, టీవీ కొన్నాడు, ఫ్రిడ్జ్ కొన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఇంటికి కరెంట్ లేకపోతే కూడా ఆ విధంగా చేస్తా ఉన్నాడు.
ఆ,
నాకు ఆ విధంగా ఏదో ఒకటి నాకు న్యాయం చేస్తానని మీకు అడగొచ్చాను, మీకు ఇచ్చాను.
ఉమ్,
మీరు 4-5 రోజులు వాయిదా ఇచ్చారు వాళ్ళకి.
ఉమ్.
మీరేం వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేదు. మీకు ముందుగా చెప్పాను, మీకు వాళ్ళు ఎవరు సార్ మీకు రెస్పాన్స్ ఎవరని చెప్పాను.
ఇప్పుడు మీరు ఒక సెక్స్ పనికి వెళ్తే మీకు డబ్బులు ఆ రాఘవ ఎక్కడుంటాడైనా?
ఒంగోలులో అన్నవరపాడు రెండో వీధిలో.
అతను డబ్బులు ఆపెట్టాడు. ఓకే. ఇప్పుడు మీరు దీనిపైన మీకు ఏం జస్టిస్ కావాలంటారు?
సార్ నాకు మనీ కావాలి సార్, నాకు, నా బిడ్డకి, నా మొగుడికి.
అంటే ఏమని మీ దగ్గర పని చేయించుకున్నాడా?
సార్ నన్ను డబ్బులు వాడు నన్ను పండబెట్టుకుంటాడు, 10 మంది కూడా పంపిస్తాడు.
ఉమ్, ఉమ్. ఎంతమంది పోయారమ్మా?
ముగ్గురు పోయాం సార్, ముగ్గురు కూడా ఎగదింగారు, ఇద్దరికి ఎగదింగారు. నా విషయంలో వచ్చిన పిల్లకాయలకే. రాణి యొక్క ఒకటి, ముని యొక్క ఒకటి. ముని యొక్క 8,000, రాణి యొక్క 25,000.
ఓకే.
వాళ్ళంటే ఎటో వాడు కవర్ చేస్తున్నారు సార్, నేను కవర్ చేస్తున్నది ఇది నాకు మైండ్ అంత లేదు. వీడి దగ్గర 87,500, 7,500 రూపాయలు నాకు చలబెట్టుకున్న మైండ్ సెట్ నాకు లేదు. అన్నాన్ని పిలిచాను, వీడు అన్నాన్ని పిలిచిన ప్రతి ఒక్కరి కాడికి పోతాడు. వీడి కామం చాలా జాస్తి. ఇది కాకుండా వాళ్ళ బంధుమిత్రులు మొత్తం ఆ ఏరియా మొత్తం ఇదే బిజినెస్ ప్రోగ్రెసమే. కాకపోతే ఎవరి దగ్గర రిమార్క్ లేదు, పోయారా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయారా.
ఎక్కడ ఒంగోలులోనా?
వీడు ఒంగోలులోనే, ఒంగోలు రామ్నగర్, రామ్నగరు అనవరపాడు రెండో వీధి.
ఒంగోలు ఎక్కడ? ఒంగోలు రామ్నగర్. మా మీకు ఒక జాబ్ కావాలంటే నెల్లూరులో అనేక చోట్ల ఒక షాప్స్ ఉన్నాయి, లేదంటే టైలరింగ్, కనీసం టైలరింగ్ పని ఉంది.
సార్ నా భర్తకి బాగలేదు
ఎక్కడైనా మీరు పోతే 1000 రూపాయల నుంచి 1500 దాకా ఖచ్చితంగా వస్తుంది. ఇటువంటి పనులకి మీరు దూరం ఉండండి. దయచేసి మీకు చేతులు జోడించి మన 786 మీడియా ఆధ్వర్యంలో మీకు చెప్తున్నాము, ఈ విషయాలన్నీ వదిలేసి, ఈ వ్యభిచారాలు, సెక్స్ వర్కర్స్ పనులన్నీ వదిలేసి ఒక మంచి జీవితం మీరు గడపాలని మేము మా సిబ్బంది అందరూ కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే సమాజంలో, భారతదేశంలో ప్రతి పౌరుడికి హక్కు ఉంది. ఎవరికైతే అన్యాయం జరిగితే వాళ్ళకి న్యాయం చేపించేదాకా మనకు హక్కు ఉంది. అట్లా రాజ్యాంగంలో మాకు హక్కు ఉంది కాబట్టి ఈ రోజు మీరు మన దగ్గరకు వచ్చారు, మేము గళం ఇప్పుతున్నాం కాబట్టి మీకు న్యాయం చేపిస్తాం. ఎలాగోలాగా మాకు లాయర్స్ ఉంటారు, మా లీగల్ టీం ఉంటుంది, అన్ని కూడా మీకు సపోర్ట్ చేస్తాము. కాకపోతే ఇవన్నీ వదిలేయండి, తప్పుడు పనులు అయితే సమాజంలో మంచి చేసే పనులు చేయండి. సేవా కార్యక్రమం, లేదంటే ఆడబిడ్డలకి పెళ్లిళ్ళు చేపించడం, అలాగా మంచి పనులు చేసుకుంటా వస్తే మేము కూడా సపోర్ట్ చేస్తాము.
సార్, ఒక విషయం చెప్పనా? నా పాప కాదు సార్, నాకు అబోషన్ అయిపోయింది, పిల్లలు అబోషన్ అయిపోయింది. ఆ పాప నా అక్క కూతురు,
మీ అక్క కూతురు.
ఎక్కడ చనిపోయింది.
ఇప్పుడు మీ బిడ్డ అని చెప్పారా ఇందాక?
ఆస్తి కోసం నా కూతురే సార్, ఇప్పుడు నేను సాకుంటున్నా.
మీ అక్క కూతురు అమ్మాయి.
నాకు అబోషన్ అయిపోయింది, నా దగ్గరే ఉంది.
ఎక్కడుంది ఆ పాప ఇప్పుడు? ఇప్పుడు సింగిల్ వదిలి వచ్చారా?
లేదు మా ఆయన ఉన్నాడు.
మీ ఆయన ఉన్నారు.
వాళ్ళ నాన్న ఉన్నదే ఉండదు, వాళ్ళ నాన్నే కావాలంటది. నా డాడీ అని నా డాడీ అంటది.
ఈరోజు 786 మీడియాకి మీకు ఎవరైనా ఫోర్స్ చేశారా, లేదంటే మీరే స్వయంగా మన దగ్గరకు వచ్చారా?
మేము స్వయంగా వచ్చాము సార్.
మీకు మేము ఏదైనా ఫోర్స్ చేసామా?
లేదు సార్,
మీకు న్యాయం జరుగుతుందని వచ్చారా?
లేదు, మేమే వచ్చాము, స్వయంగా వచ్చాము.
మీ బాధ చెప్పుకోవడానికే యూట్యూబ్లో చూసి వచ్చారు.
అవును, యూట్యూబ్లో చూసి వచ్చాము. అవును, శశిరేఖ
మీ పేరు? ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
సార్. వాళ్ళ దగ్గర మనీ రావాలి. నాకు రేపు మా బిడ్డ వయసుకు వస్తుంది, నాకేమి రూపాయి లేదు, ఇంటి బాడుగా, కరెంటు బిల్లు కట్టుకోవాలి, మా మామకి 50,000 కట్టాలి. ఎవరు కడితే నాకు ఏ రూపాయి లేదు. నెల రోజుల నుంచి ఇబ్బంది పడతా ఉన్నాను.
సరే సరే, రాఘవకి కాల్ కలపమంటారా?
కలపండి సార్, నేను మాట్లాడతాను.
నంబర్ కాల్ కలపమా?
ఈరోజు సమాజంలో ఏం జరుగుతుంది? వ్యభిచారాలు, బ్రోకరిజంలు, అమ్మాయిల్ని తీసుకెళ్లి కిడ్నాప్ చేయడం, క్రైమ్ రేట్ ఎక్కువ పెరుగుతుంది.
చంపడం కూడా చేస్తుంది సార్. నన్ను పాడతో కూడా సార్, పాడకలతో ఒళ్ళంతా వాతలు. అప్పటికప్పుడు నా బిడ్డ తీసుకొని వచ్చేసా.
ఇప్పుడు అమ్మాయి లైన్ లో ఉంది, వీడియో కాల్ కాన్ఫరెన్స్ లో ఉన్నాం మేము. ఏం పేరు నీది?
చెప్పన్నా.
ఏం పేరు? హలో
నా పేరు సుబ్బారావు అన్నా.
సుబ్రహ్మ. రాఘవ అని చెప్పావే నువ్వు.
నా పేరు సుబ్బారావు. నాకేం తెలుసు అన్న, ఎవరు అమ్మాయి అసలు? అమ్మాయి ఎవరు ఫోన్ చేశారు నాకు?
నువ్వు ఇప్పుడు మేము మీడియా వాళ్ళు మాట్లాడుతున్నావు, నువ్వు చేసిన అన్ని రికార్డింగ్లు అన్ని ఉన్నాయి ఆవిడ దగ్గర, ఎవిడెన్స్ అంతా.
ఉంటే పెట్టుకో అన్నా, ఉంటే పెట్టుకో, ఉంటే కోర్టుకు వేసుకో అన్నా.
నువ్వు ఆల్రెడీ పోలీస్ వాళ్ళు నిన్ను అరెస్ట్ చేసి ఆల్రెడీ రిమాండ్ కూడా పెట్టారు కదా.
ఇదేనా?
ఎవరు నన్ను ఏం అడచలేదు, నాకేం పని అన్న అసలు.
నువ్వు ఇట్లా బ్రోకరిజం చేసుకొని అమ్మాయిల్ని ఇట్లా చేయడం కరెక్ట్ అంటావా? చేస్తున్నారు పోలీసు వాళ్ళు విచారణ చేస్తారు కానీ ఇప్పుడు అమ్మాయితో మాట్లాడాను.
ఇదేమన్నా
హలో రాఘవన్న
ఎవరండి? ఎవరు
అన్న, నేను శశి అన్నా.
శశి అంటే?
శశి అంట
ఎట్లా వచ్చాము శశి, ఎక్కడికొచ్చావు?
అన్న, మీడియా కాడికి వచ్చినా అన్న.
మీ బావ మామ కొంచెం నాకు అప్పు చెప్పాడు కదా.
ఏం చెప్పాన్నా?
మరి ఎవరు అసలు, నువ్వెవరు అసలు? ఏంది నాకు ఫోన్ చేయడం ఏంది మీరు?
నో నో, ఏం రూల్స్ వద్దు, నేను ఇంటికాడికి వస్తున్నా, ఎవరుంటే వాళ్ళ దగ్గర పోతా.
నాకే మరి రా. ఎవరి దగ్గర
భాష ఉన్నా వాడు ఎక్కడ దగ్గర నా కొడుకునా?
తగ్గిపోతావు? ఏం ఆడతావు?
భాష ఎవడు ఎక్కడ దగ్గర నా కొడుకు?
ఎవరు అసలు మీరు? ఎవరు అసలు నాకు ఫోన్ చేస్తారు?
ఇప్పుడు
పలుకులు కేసరేస్తున్నారా? ఇస్తూ పలుకులు కేసరి.
మాకు తెలియదమ్మా, మాకు తెలియదమ్మా. నువ్వు
సరే, మీ ఇంటికాడికి వచ్చి బాబుని తీసుకొని పోతే అప్పుడు అసలు గుణంకి
ఎవరు ఎవరు
ఎవరా? ఏ ఉండు, వస్తున్నా ఉండు.
అండి?
హలో, రాఘవ అన్న మాట్లాడేది.
రాఘవ చెప్పండి, ఎవరు?
786 మీడియా నుంచి మేము మీ రాఘవతోనే మాట్లాడుతున్నామా మేము.
అమ్మ రాఘవతోనే మాట్లాడుతున్నావు ఇప్పుడు.
ఆ
అమ్మాయి మాట్లాడుతుంది, అమ్మాయి గంజి తాగిందా?
ఆ అమ్మాయి ఏం లేదు, ఈ అన్యాయం జరిగింది నాకు అని చెప్పి మా మీడియాకి సంప్రదించింది.
అదేలే, ముందు తాగింది, గంజి తాగింది అమ్మాయి రోజు మీద. అసలు ఎవరండి మీరు నాకు ఫోన్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందని చెప్పి మా మీడియాకి సంప్రదించిందండి. మీరు ఇప్పుడు రాఘవ అనే ఒంగోలు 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 రామ్ నగర్ లో
ఒంగోలు రాఘవ కానీ అనవసరం కానీ అసలు ఆ అమ్మాయి మాట్లాడే మాట అసలు ఎవరండి అమ్మాయి?
ఆ, అదే ఇప్పుడు మీరు మాట్లాడిన రికార్డులన్నీ మాకు డబ్బులు ఇస్తా, అమ్మాయికి ఇస్తామన్నాయని మొత్తం మా దగ్గర ఉన్నాయండి.
ఆ అమ్మాయి మాట్లాడే మాట ఉంటాయి, ఈ మాట మాట్లాడే అన్ని ఉంటాయి అన్న.
అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మీరు నా పేరు నజీర్.
మీ పేరేం పేరన్నా?
నేను మొన్న కూడా మీతో మాట్లాడాను. నేను డబ్బులు వేయమని చెప్పి సోమవారం
సరే, ఒక్క నిమిషం. మా టూరు గారు అరగంటలో మీతో మాట్లాడతారు. అరగంటలో ఫోన్ చేస్తాను, ఇదే నెంబర్కి ఫోన్ చేస్తాను. మాట్లాడండి నాకు కొద్దిగా మీరు.
చెయ్యండి చెయ్యండి, చేపియండి, మాట్లాడతాము రాఘవ.
చేపిస్తాం అసలు.
ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందని చెప్పి మీడియాకి సంప్రదించున్నారు.
అన్ని వల్లే నా డబ్బులు నాకు ఇస్తున్నావా లేదా, లేక బిడ్డగారు తీసుకోమంటావా?
బాగా తాగావులే, ఇయ్యాల. బాగా తాగావులే.
నువ్వెంత ఏమే, నీకు బాగా డబ్బు వచ్చినట్టుంది బాగా.
నువ్వు తాగి బాగా.
మా కాదు లేవన్నా, మేము పేదలమన్నా, పొయ్యి మీద వండుకున్నామన్నా.
ఏం మాట్లాడతామ్మా నువ్వు?
అదే నా పొయ్యి మీద వండుకున్నామన్నా, కట్టెపుల్లలు ఏరుకొచ్చుకొని పొయ్యి మీద వండుకుంటా ఉన్నాము.
చేసామ్మా నువ్వు?
నో, ఇవన్నీ కాదు, నేను ఇంటికాడికి వస్తున్నా, నా డబ్బులు నాకు కడతావా లేదా స్టేషన్ పోతావా?
ఏ ఊరు నీకు డబ్బులు నీకు ఇచ్చేసాను, నాకు అవసరం లేదు.
ప్రూవ్ చెప్పమంటా? ప్రూవ్ చెప్పమంటా?
ఇచ్చేసాగా.
మీ అన్నకు ఫోన్ చేయమంటా?
ఎవరికి ఫోన్ చేసినా ఏం కాదు కానీ.
మీ అన్న నా ఇంట్లో పబ్లిక్ అయిపోయిందిరా, నా బిడ్డ రోడ్డు మీద పడింది. ఇప్పుడు నిన్ను కూడా రోడ్ల మీద తాగుతా.
నాకేం పని? నువ్వు ఎందాక ఇవ్వు.
నా డబ్బుల్లో
నాకేం పని?
నా మీద ఏ నేను పడుకుంటే సంపాదించిన నా కొడుకు నువ్వు.
ఓ, అన్నీ మళ్ళీ చెప్పు.
నేను పడుకుంటే దెంగించుకొని సంపాదించుకుంటే దెంగిన నా కొడుకు నువ్వు. వాడు
కట్ చేసే కంప్లైంట్ పెడదాం. కట్ చేసే. ఈరోజు 786 మీడియాలో ఒంగోలులో ఒక అతను ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి వ్యభిచారం చేపించుకొని డబ్బులు ఇవ్వలేదు, నన్ను మోసం చేశాడు, నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, శారీరకంగా మానసికంగా నన్ను ఒత్తిడి చేస్తున్నాడు అని చెప్పి ఏదైతే శశి అనే ఒక మహిళ 786 మీడియా కార్యాలయంలో ఆఫీస్లో రావడం జరిగింది. పెట్టిస్తామా మీ పైన? మీకు జరిగిన అన్యాయం పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ మీరు పెడితే ఖచ్చితంగా మీరు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. లీగల్గా మనం ఫాలో అప్ అవుదాము. సిఐ గారికి ఫోన్ చేద్దాము.
Hello.
Hello.
Sir నమస్కారం.
నమస్తే అండి.
సార్, మేము 786 న్యూస్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాం, నెల్లూరు. సార్, మేము లైవ్లో ఉన్నాం ఇప్పుడు. ఒక మహిళ ఎన్టీఆర్ నగర్ ఒక అతను బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిని నానా ఇబ్బందులు పెడుతున్నాడు.
ఏమండి?
ఎన్టీఆర్ నగర్లో ఒక మహిళ ఉంది సార్. ఆ అమ్మాయిని బుక్ చేసుకొని ఇతను డబ్బులు ఇవ్వకుండా ఏదంటే అది హరాస్మెంట్ చేశారు. వాళ్ళు మీడియాకి వచ్చారు. ఆయన చేసిన అరాచకాలన్నీ.
ఎక్కడ వాళ్ళు? ఎక్కడికి వచ్చారు? బుక్ చేస్తున్నది ఏంటి?
అంటే అతను బ్రోకర్ పనులు చేస్తూ ఉంటారు ఒంగోలులో.
పోలీస్ స్టేషన్ రమ్మనండి.
అదే కంప్లైంట్ ఇవ్వడానికి కలుద్దామని మేము మీడియా ద్వారా.
రమ్మనండి, పోలీస్ స్టేషన్ రమ్మనండి.
సరే సరే, ఓకే సార్, thank you. అయితే అతనితో పాటు ఒక భాష అనే వ్యక్తి, రాఘవ, ఇంకొంతమంది బ్రోకర్లు ఆడ కొంతమంది ఉన్నారు. అందరినీ కూడా ఇట్లా అమ్మాయిల్ని బుక్ చేసుకొని హరాస్మెంట్లు పెట్టి డబ్బులు ఎక్కొట్టి ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ని ఖచ్చితంగా పోలీస్ శాఖ వారు కూడా యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము ఈ 786 మీడియా ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా we are working for better society, అంటే సొసైటీలో మంచి జరగాలి, మంచిగా ఉండాలని చెప్పి మన మీడియా ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. అదేవిధంగా 786 సేవా సంస్థ కూడా ఉంది మనకి. ఏదైతే ముఖ్యంగా ఆడబిడ్డలకి పెళ్లిళ్ళు చేపించడం కానీ, హెల్పింగ్ చేయడం కానీ, పేదరికంలో అండగా ఉండడం కానీ, అదేవిధంగా ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్ ప్రొటెక్షన్ కమిషన్లో కూడా నేను మీడియా సెల్ నెల్లూరు డిస్టిక్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. National consumer rights anti crime బ్యూరోలో కూడా నేను మీడియా సెల్ ఇన్ఛార్జ్ నెల్లూరు ఉన్నాను. అది ఒక ఎన్జిఓ, ఒక సంస్థ, దానికి ఒక చాలా మంది ఉన్నారు, అడ్మినిస్ట్రేషన్ కూడా లీగల్గా అందరూ కూడా మేము ఒక మంచి పని చేయాలి, మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము ప్రయత్నిస్తున్నాం. ఏది ఏమైనా శశికి మనం ఒకసారి మేము పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి కంప్లైంట్ పెట్టించి న్యాయం చేసేదాకా మేము ప్రయత్నం చేస్తాం. మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.